హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి మే పదిహేను పదహారు తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయే అవకాశాలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు కోయ సిద్ధాంతి. వీరి యొక్క phone number six three zero three zero eight seven double nine five. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చూపబడ చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మేషరాశి వారికి మే పదిహేను పదహారు తేదీల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేషరాశిగా పరిగణిస్తారు. ఈ మేషరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. మేషరాశి వారికి గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. మా తలరాత ఇంతే, మా తలరాత మారదు, ఎప్పుడు కష్టాలు బాధలు అనేటటువంటి వారికి మాత్రం ఈ టైం చాలా బాగా కలిసి రాబోతుంది. వీరికి గురు బలం అనేది పెరగడం వల్ల అన్ని శుభ ఫలితాలే వీరు పొందబోతున్నారు. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరి యొక్క చిహ్నం గొర్రె. అయితే ఈ రాశి వారికి మేకకు ఎంత తెలివితేటలు ఉంటాయో ఈ మేషరాశి వారికి కూడా అధిక తెలివితేటలు ఉంటాయి. ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని మోసం చేయరు. వీరిలో అనేక సుగుణాలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు కలలో కూడా ఎవ్వరికీ అన్యాయం అనేది చేయరు. ఈ రాశి వారికి ఆత్మ ఆధ్యాత్మిక విషయాల పట్ల అధిక ప్రాముఖ్యతను వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి చాలా ధైర్యంగా దృ దృఢ సంకల్పంతో ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఏ ప్రయత్నం చేసినా కానీ ఇప్పుడు చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి శ్రమించే గుణం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ మేషరాశి వారికి మే పదిహేను పదహారు తేదీల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే, నక్క తోక తొక్కినట్లే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుగ్రహ ప్రభావం వల్ల వీరికి అన్నీ కలిసి రాబోతున్నాయి. వీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి విముక్తులు కాబోతున్నారు. ఈ మేషరాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. ఈ టైంలో వ్యాపారంలో ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది దక్కట్లేదు అని ఆలోచిస్తున్న వారికి ఈ టైంలో ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మీరు మంచి ప్రతిఫలాన్ని మీరు పొందబోతున్నారు. నూతన వ్యాపారం, సంపూర్ణ ఆరోగ్యం అనేది వీరికి ఉండబోతుంది. వ్యాపారంలో అధిక లాభాలు అనేవి మీకు రాబోతున్నాయి. చక్కటి కీర్తిని కూడా మీరు పొందబోతున్నారు. పదోన్నతి, పేరు ప్రఖ్యాతలు కూడా మీరు పొందబోతున్నారు. వ్యాపారంలో ఉన్న వాళ్ళకి అధిక లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మేషరాశి వారికి స్త్రీల వలన మీకు సహాయ సహకారాలు అందబోతున్నాయి. ఈ మేషరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇది మాత్రం మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. వివాహం కాని వాళ్లకు గురుగ్రహ ప్రభావం వల్ల వివాహం అయ్యే అవకాశాలు మనకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. వివాహానికి సంబంధించి గురువు అనుకూలంగా ఉంటేనే వివాహ సంబంధాలు కుదురుతాయి. ఈ టైం అనేది వీరికి చక్కగా కలిసి రాబోతుంది. వివాహానికి సంబంధించి ఎవరైతే సంబంధాలు చూస్తున్నారో వారికైతే వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ధనపరమైన సమస్యలు తీరబోతున్నాయి. మీరు ఆనందంగా జీవించబోతున్నారు. ఈ మేషరాశి వారు దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అయితే ఈ రాశి వారు ఈ టైంలో కొన్ని తొందరపాటు నిర్ణయాలు మాత్రం మీరు తీసుకోకండి. ఏ నిర్ణయాన్ని తీసుకోవాలన్నా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మంచి పేరు ప్రఖ్యాతలను మీరు ఈ టైంలోనైతే పొందబోతున్నారు. మంచి పదోన్నతి మీకు దక్కబోతుంది. వ్యాపారంలో ఉన్నవారికి మీరు ఊహించని దానికంటే లాభాలు రెట్టింపు లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈ మేషరాశి వారికి మీ శ్రమకు మించి ఫలితాలు రాబోతున్నాయి. మీకు ఈ టైంలో శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. మీ శ్రమను మించిన లాభాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. నూతన వ్యాపారం ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో వీరికి సంపూర్ణ ఆరోగ్యం అనేది ఉండబోతుంది. ఈ మేషరాశి వారికి మాత్రం మునుపటి కాలం కంటే ఈ టైం అయితే చాలా బాగా కలిసి వస్తుంది. మా జీవితం అంతా కష్టాలే బాధలే అనుకుంటున్న వారికి మాత్రం వీరికి గుడ్ టైం అయింది, స్టార్ట్ అయింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావం వల్ల అన్ని లాభదాయకమైన ఫలితాలని మీరు పొందుతారు. మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల మంచి మంచి లాభాలు వస్తాయి. ఇక చేయలేము అని వదిలేసిన పనులు కూడా మీరైతే ఈ టైంలో చక్కగా పూర్తి చేసుకుంటారు. మీ తలరాత ఈ టైంలో ఖచ్చితంగా మారుతుంది. నిత్యం మేషరాశి వారు శివారాధన చేసుకోండి. వీలైతే ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేయించుకోండి. మీ కష్టాలు బాధలు మొత్తం తీరిపోసి పోతాయి. మీకు మంచి ఫలితాలే వస్తాయి. ఏ వ్యాపారం చేసినా మంచి మంచి లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీకు కాబోతుంది. మీ తలరాత మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఊహించని ఫలితాలు మీకు రాబోతున్నాయి. వివాహం కాని వారికి మాత్రం వివాహం అయ్యే యోగం మనకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతుంది. నక్క తోక తొక్కినట్టే.